శ్రీకాళహస్తి గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయల కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు సంయుక్తంగా ఆవిష్కరించారు. శ్రీకృష్ణ దేవరాయల మహోన్నత ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దామని నేతలు పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందల అరవై కేజీల కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. గతంలో శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన గాలిగోపురం వద్ద శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఉండేది. రాజగోపురం కూలిపోయిన తర్వాత ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి ఆలయ సుపద మండపంలో ప్రతిష్ఠించారు. తదుపరి రాజగోపురాన్ని నవయుగ నిర్మాణ సంస్థ పునర్నిర్మాణం చేయగా తాజాగా దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసుల చొరవతో నవయుగ నిర్మాణ సంస్థ శ్రీకృష్ణదేవరాయల కాంస్య విగ్రహాన్ని తయారు చేసి అందజేసింది. ఐదు వందల అరవై కేజీల కాంస్య విగ్రహాన్ని రాజగోపురం ముందు ఏర్పాటు చేసి ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, దేవస్థానం చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని సంయుక్తంగా ఆవిష్కరించి పుష్పమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. శ్రీకృష్ణదేవరాయలు అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. శ్రీకృష్ణదేవరాయలు శ్రీకాళహస్తి అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక బలిజ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.